క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ ముగిసిన కొద్ది రోజుల్లోనే ఈ crazy T twenty league start అవ్వనుంది. అయితే ఇంకా కిక్కిచ్చే వార్త ఏంటంటే, ముందుగా షెడ్యూల్ చేసిన తేదీ కంటే ఒక రోజు ముందే సీజన్ స్టార్ట్ కానుంది. మార్చి ఇరవై రెండున పద్దెనిమిదవ ఎడిషన్ IPL ప్రారంభం కానుంది. ఈ మేరకు క్రిక్ బజ్ వర్గాలు పేర్కొన్నాయి. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru జట్ల మధ్య జరగనుంది. ఇక గత సీజన్లో ఫైనల్కు చేరిన సన్ రైజర్స్ హైదరాబాద్ తన తొలి మ్యాచ్ను సొంత మైదానం ఉప్పల్ స్టేడియంలో ఆడనుంది. రాజస్థాన్ రాయల్స్తో మార్చి ఇరవై మూడున తలపడనున్నట్లు కథనాలు పేర్కొన్నాయి. IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఫైనల్ మ్యాచ్ మే ఇరవై ఐదున జరిగే అవకాశం ఉంది. అయితే IPL వర్గాల నుంచి మాత్రం అధికారికంగా దీనిపై ఎలాంటి ప్రకటన వెలువడలేదు. షెడ్యూల్కు సంబంధించి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. మొత్తం పది టీమ్స్ IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో పోటీ పడనున్నాయి. rcb కొత్త కెప్టెన్గా రజత్ పటిదార్ నియమితులైన సంగతి తెలిసిందే. ఇప్పటికే ముంబైకి హార్దిక్, చెన్నైకి రుతురాజ్ గైక్వాడ్, హైదరాబాద్కి ప్యాట్ కమ్మిన్స్, గుజరాత్కు గిల్, లక్నోకి రిషబ్ పంత్, రాజస్థాన్కు సంజు శాంసన్, పంజాబ్ కింగ్స్కు శ్రేయస్ అయ్యర్ ఉన్నారు. అయితే కోల్కతా నైట్ రైడర్స్, ఢిల్లీ క్యాపిటల్స్కు కెప్టెన్ను నియమించాల్సి ఉంది. ఢిల్లీ కేఎల్ రాహుల్ లేదా అక్షర్ పటేల్ సారథ్యం వహించే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది.